Hello friends, welcome to Kakamma Kaburlu. టాలీవుడ్లో ఒక్క హిట్ కొడితే చాలు లైఫ్ సెటిల్ అయిపోతుందని ఎదురుచూసే దర్శకులు ఎందరో ఉన్నారు. కానీ మన సక్సెస్ బాంబ్ Anil Ravipudi రూటే వేరు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా వరుసగా తొమ్మిది హిట్లు. అవును, మీరు విన్నది నిజమే. డబుల్ హ్యాట్రిక్ కూడా దాటేసి తొమ్మిది సినిమాలతో నాన్ స్టాప్ జైత్రయాత్ర కొనసాగిస్తున్నారు అనిల్. రీసెంట్గా మెగాస్టార్ చిరంజీవితో అనిల్ చేసిన మన శంకర వరప్రసాద్ గారు మూవీ బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున విడుదలైన ఈ సినిమా మెగాస్టార్ స్టామినాను మరోసారి ప్రపంచానికి చాటి చెప్పింది. కేవలం మొదటి వారంలోనే రెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయల కలెక్షన్స్ రాబట్టి ఇప్పుడు మూడు వందల కోట్ల క్లబ్ వైపు పరుగు తీస్తోంది. లేడీ సూపర్ స్టార్ నయనతార హీరోయిన్గా విక్టరీ వెంకటేష్ గెస్ట్ రోల్లో మెరవడంతో థియేటర్లన్నీ హౌస్ఫుల్ బోర్డులతో కలకలలాడుతున్నాయి. బాలయ్య, చిరంజీవి, వెంకటేష్ ఇలా అందరితో హిట్లు కొట్టేసిన అనిల్ మరి నెక్స్ట్ ఎవరితో సినిమా తీస్తారు? ఇదే ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్. అక్కినేని నాగార్జునతో ఒక హలో బ్రదర్ లాంటి సినిమా తీయమని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తెగ రిక్వెస్ట్లు పెడుతున్నారు. దీనిపై అనిల్ కూడా పాజిటివ్గానే స్పందించారు. అయితే తాజా సమాచారం ప్రకారం Anil Ravipudi తన నెక్స్ట్ ప్రాజెక్ట్ అక్కినేని వారసుడు అఖిల్తో చేయబోతున్నారట. అఖిల్ కెరియర్ స్టార్ట్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క క్లీన్ హిట్ కూడా లేదు. ఏజెంట్ రిజల్ట్ తర్వాత అఖిల్ డైలమాలో పడ్డారు. అందుకే తన కొడుకుకి పక్కా కమర్షియల్ హిట్ ఇవ్వాలంటే అది Anil Ravipudi వల్లనే అవుతుందని నాగార్జున గారు ఫిక్స్ అయ్యారట. ఇక ఈ సినిమాలో హీరోయిన్గా సెన్సేషనల్ బ్యూటీ Sreeleela నటించబోతున్నట్లు టాక్ వినిపిస్తోంది. Sreeleela కి కూడా ఈ మధ్యకాలంలో సరైన సక్సెస్ లేదు. మరి వరుస ఫ్లాపుల్లో ఉన్న అఖిల్, Sreeleela లకు వరుస హిట్లతో దూసుకుపోతున్న Anil Ravipudi ఊపిరిపోస్తాడా? అఖిల్ ఖాతాలో మొదటి క్లీన్ హిట్ పడుతుందా అనేది వేచి చూడాలి. మరి అఖిల్ అనిల్ రావిపూడి కాంబోపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ కోసం వెంటనే మన కాకమ్మ కబుర్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సైనింగ్ ఆఫ్, మీ కాకమ్మ కబుర్లు.